ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం చేస్తున్నాం ధ్యానం చేస్తున్నామని చెప్పుకోవటం జరుగుతుంది. అది భగవద్ధ్యానం కావచ్చు, నామజపం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అసలు ధ్యానం అంటే ఏమిటో కాస్త పరిశీలిద్దాం. ఇక్కడ ధ్యానం చేసేవారు ఉండాలి, చేయ వస్తువు ఉండాలి, చేస్తున్నామన్న జ్ఞానం కూడా ఉండి తీరుతుంది. అంటే త్రిపుటితో కూడుకున్నది ధ్యానము. ఓకే. అయితే ఈ అహంకారము, ఈ వ్యక్తిత్వము ఆలోచనలు విపరీతంగా వస్తూ ఉంటాయి. ఆలోచనల వెంట పరిగెడుతూ ఉంటాడు. మరి ధ్యానం అంటే ఏమిటి? ధ్యానం అంటే ఒక తలపును అంటి పెట్టుకోవటమే ధ్యానము. ఆ తలపు కూడా అంతరించిపోయి అహం స్ఫురణ మాత్రమే మిగిలి నీ సహజత్వంగా ప్రకాశించే స్థితే అజప స్థితి అని మనం చెప్పుకోవచ్చు. అంటే ఆ ఏకచింతన ఏం చేస్తుంది? గతంలో చెప్పుకున్నట్టు to the expulsion of other thoughts you are holding a thought. ఇతర తలపులను, ఆలోచనలు దూరం చేస్తుంది కదా. మరి మనస్సుకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఏమిటిది? ఒక ఆలోచన పట్టుకుంటే రెండవ దాన్ని రానివ్వదు. దాన్నే ఏకాగ్రతని కూడా అంటాం. ఈ మనస్సుకి ఎన్నో లక్షణాలు ఉన్నప్పటికీ ఈ ఏకాగ్రత అనేది స్వరూప జ్ఞానానికి పనికొస్తుంది. ఏకచింతన అనేది పనికొస్తుంది. ఇక్కడ విక్షేపము, మనోదౌర్బల్యం తెలుపుతుంది కదా. మరి ఎప్పుడైతే ప్రాణాయామం చేత మనస్సుని, పరిగెత్తే మనస్సుని నిశ్చలం చేయవచ్చు. ప్రాణాయామం అంటే గాలిని పూరక రేచక కుంభకములతో మనస్సు మూలము వాయు మూలము ఒకటై ఉంది కాబట్టి ప్రాణాయామంతో మనస్సుని నియంత్రించవచ్చును. ఇక్కడ ధ్యానం గనక నీవు వదలకుండా చేస్తే అది గాయత్రి మంత్రం కావచ్చు, రామమంత్రం కావచ్చు, ఓం నమః శివాయ కావచ్చు, అరుణాచల శివ కావచ్చు. అప్పుడు ఈ మనస్సు దృఢపడుతుంది. అంటే అన్య చింతన వైపుకు పోదింకది. దాని అర్థమేంటి? చంచలము చలనము అయినటువంటి మనస్సుకి ఆ దౌర్బల్య స్థానే భావశూన్యము సద్భావ సృష్టి ఏర్పడుతుంది. దీని అర్థమేంటి? భావశూన్య స్థితికి రావటానికి ధ్యానం అవసరమైంది. ఇక్కడ మీకు అనుమానం రావచ్చు, మనస్సుతోనే కదా ధ్యానం చేసేది, మరి మనస్సును ఎలా నష్టపరుస్తుంది ధ్యానం చేస్తూ ఉంటే? ఇక్కడ మొట్టమొదట ఇందాక చెప్పినట్లు ఇతర ఆలోచనలు రాకుండా ఒకదాన్ని పట్టుకోవటం ధ్యానం అని చెప్పుకున్నాం. సో ఇతర ఆలోచనలు రావు అక్కడ. పట్టుకున్న ఒక ఆలోచన కూడా చెయ్యగా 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 ఆ ధ్యేయ వస్తువులో ఈ త్రిపుటి నష్టమై అదృశ్యమై మిగిలి ప్రకాశించేది అహంస్ఫురణ మాత్రమే. అప్పుడే భావశూన్యము సద్భావ సుస్థితి ఏర్పడుతుంది. ఊరక ఉండు చేతైతే, ఎస్, భావశూన్యం అంటే ఊరక ఉండటమే కదా. ఊరక ఉండలేక ఆలోచనలు పరిగెడుతున్నాయి కాబట్టి, నిశ్చలంగా ఉండలేవు కాబట్టి, మరి ఇతర ఆలోచనలు తల ఎత్తకుండా నీవు ఒక తలపుని తలుచుకుంటూ స్మరిస్తూ ఒక ఆలోచన పెట్టుకోవటం ఎంతైనా అవసరమే. మరి ఎందుకని మౌనంగా ఉండలేకపోతున్నావు? మౌనం అంటే గతంలో చెప్పుకున్నాం, ఎరుకతో కూడిన ఆలోచనలు లేని మానసిక స్థితే మౌనము. అదే ఆత్మస్థితి, అదే సద్భావ సుస్థితి, అదే భావశూన్యము. కనుక తలపులు లేని ఈ విశాల అవకాశము అదే ఆత్మ. శుద్ధ స్థితిలో మనస్సే ఆత్మగా ప్రకాశిస్తుంది. మనస్సు వేరు ఆత్మ వేరు అంటూ ఉండదు. రెండు నేనులు ఉండవు. ఒకే నేను. అన్యత్వాన్ని చూస్తుంటే అహంకారం అవుతుంది. అన్యత్వము లేకుండా చింతావిహీనమైనప్పుడు ఆ మనస్సే అహంస్ఫురణగా ఉన్నానన్న ఎరుకగా ప్రకాశించి నీ స్వరూపంగా అది నిలబడి ఉంటుంది. నీ స్వరూపం అంటే నీ ఉనికి, నీ సత్యత్వము. ఇంతవరకు దేహం అనుకుంటున్నావుగా, మనస్సు నాది, దేహము నాది, ఇంద్రియాలు నాది, నాది నాది అంటున్నావుగా. మరి ఆ నాది అనేవాడు చేతనవుతుందా? విచారించు, ఉన్నాడేమో చూడు. వాడు లేడు. ఉన్నది ఆత్మే, ఉన్నది ఎరుకే. నీవు మౌనానికి రాలేని స్థితిలో మరి ధ్యానం చేస్తే, ఇందాక చెప్పినట్టు ప్రాణాయామం చేత ఆ ధ్యానంలో ఇతర ఆలోచనలు లేకుండా పూర్తిగా ఈ త్రిపుటి, ఈ అహంకారము, ఈ వ్యక్తిత్వము, పరిమితత్వము అంతరించిపోయి ఉన్నానన్న ఎరుక మాత్రమే అనుగ్రహము చేత అది ప్రకాశిస్తుంది. అనుగ్రహం అంటే ఆత్మే, అనుగ్రహం అంటే గురువే, అనుగ్రహం అంటే భగవంతుడే. అసలు ఉన్నదే అనుగ్రహము, ఉన్నదే జ్ఞానము అని మీకే తెలుస్తుంది. కనుక నాయన, దేహము నేను అనుకోవటం ఇబ్బంది లేదు, నేను మాత్రమే దేహం అనుకోవటమే ఇబ్బంది. అజ్ఞాని అదే అనుకుంటాడు, ఆత్మ కేవలం దేహానికే పరిమితం అనుకుంటాడు. కానీ జ్ఞాని మాత్రం ఆత్మకు వేరే దేహం ఉందని అనుకోడు. ఆత్మ లోనిదే దేహము, దేహము కూడా ఆత్మే, జగత్తు కూడా ఆత్మే, ఇవన్నీ ఆత్మలోనే ఇమిడి ఉన్నాయని స్వరూప జ్ఞానము కలిగిన జ్ఞాని అనుకుంటూ ఉంటాడు. మనస్సు ఉంటుంది అక్కడ కూడా, దగ్ధబీజ మనస్సు ఉంటుంది. మనస్సు ఉండదనుకోబాకండి. ఒక ప్యూరిఫైడ్ మైండ్, ఒక దగ్ధబీజ మనస్సు అక్కడ ప్రకాశిస్తూ ఉంటుంది. అన్నీ చూస్తారు, అన్నీ చేస్తారు, కానీ నాది అనేవాడు ఉండడు. గ్రంథి తెగిపోయి ఉంటుంది. అది అక్కడ విశేషం. చిచ్చడ గ్రంథి అని ఆదిశంకరులు చెప్పారే, నాది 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 అనేవాడు లేకుండా సర్వాన్ని చూస్తూ ఉంటారు జ్ఞానులు. మంచిది. మౌనమే శరణ్యం.